उड़ना तो मुश्किल है, मगर
సో ముందుగా రాజయ్య గారు, సో ఇందాక మీ విషెస్ అయితే అందజేశారు, బట్ ఇప్పుడు మా అందరితో కలిసి టీజర్ కూడా చూశారు కాబట్టి టీజర్ ఎలా అనిపించింది మీకు?
उसके लिए ज़्यादा
ఆ రియాక్షన్ కూడా తెలుసుకోవాలనుకుంటున్నాము.
ఇందాక చూసినటువంటి ఒక శాంపుల్ నిజానికి దగ్గర ప్రకృతి సిద్ధంగా వాస్తవంగా ఏ అరమరిక లేకుండా స్టేజ్ మీద యాక్షన్ చేస్తున్నామని అనకుండా న్యాచురల్గా ఉన్నదన్నటువంటి విషయాన్ని నేను గమనించాను. నిజంగా ఎక్కడ టాలెంట్ ఉంది అంటే ప్రతి చోట ఉంది. దానికి వెలికి తీసేటువంటి నిర్మాతలు, డైరెక్టర్స్ ముందుకొచ్చి ఎంతో ట్రస్ట్ తోటి, ఎంతో నమ్మకంతో ఈ యాక్టర్లను బయటకు తీసుకొచ్చి వారి టాలెంట్ను ప్రదర్శింపజేసే అవకాశం ఇచ్చినందుకు వారికి మరొక్కసారి నా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. నాని కానీ, ఇక్కడ ఉన్నటువంటి కొరియోగ్రాఫర్ కానీ వారు వారి యొక్క అద్భుతమైనటువంటి కళారూపాలను ప్రదర్శింపజేయడానికి వారు ఎంతో శ్రమపడి న్యాచురల్గా కనిపించే విధంగా చేసినందుకు వీరందరికీ అభినందనలు. ప్రత్యేకంగా ఆ హీరోయిన్గా పనిచేసినటువంటి, హీరోగా పనిచేసినటువంటి వీళ్ళందరూ కూడా మంచి ప్రదర్శన చేసిండ్రు. ఇప్పుడు ఈ స్టేజ్లోనే ఇంత గొప్ప ప్రదర్శన ఇస్తే రానున్న కాలంలో గొప్ప గొప్ప శిఖరాలకు అధిరోహిస్తారనేటువంటి నమ్మకాన్ని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.
Thank you sir, thank you so much.